PMMVY ప్రధాన మంత్రి మాతృ వందన యోజన. తల్లులకు రూ. ఐదు వేలు. ఎలా దరఖాస్తు చేసుకోవాలి? భారత ప్రభుత్వం మహిళలు మరియు పిల్లలకు మద్దతు ఇచ్చే లక్ష్యంతో అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టింది. ప్రధాన మంత్రి మాతృ వందన యోజన PMMVY అటువంటి ప్రధాన చొరవ. ఈ పథకం గర్భిణీ మరియు పాలిచ్చే మహిళలకు వారి మొదటి గర్భధారణ సమయంలో సురక్షితమైన మాతృత్వం, మెరుగైన పోషకాహారం మరియు మెరుగైన ఆరోగ్య ఫలితాలను ప్రోత్సహించడానికి ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తుంది. అర్హత, ప్రయోజనాలు, దరఖాస్తు ప్రక్రియ మరియు డాక్యుమెంటేషన్తో సహా ఈ పథకం గురించి మీరు తెలుసుకోవలసిన ప్రతిదీ ఇక్కడ ఉంది. ప్రధాన మంత్రి మాతృ వందన యోజన అంటే ఏమిటి? PMMVY అనేది భారత ప్రభుత్వ మహిళా మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ అమలు చేసే కేంద్ర ప్రాయోజిత ప్రసూతి ప్రయోజన పథకం. ఇది జాతీయ ఆహార భద్రతా చట్టం రెండు వేల పదమూడు నిబంధనల ప్రకారం జనవరి ఒకటి రెండు వేల పదిహేడున ప్రారంభించబడింది. ఈ పథకాన్ని గతంలో ఇందిరా గాంధీ మాతృత్వ సహయోగ యోజన అని పిలిచేవారు. గర్భధారణ సమయంలో మరియు తరువాత సరైన పోషకాహారం మరియు విశ్రాంతిని నిర్ధారించడానికి తక్కువ ఆదాయం మరియు వెనుకబడిన వర్గాల మహిళలకు నగదు ప్రోత్సాహకాలను అందించడం PMMVY యొక్క ప్రాథమిక లక్ష్యం. పథకం యొక్క లక్ష్యం. పీఎంఎంవీవైకి ఈ క్రింది కీలక లక్ష్యాలు ఉన్నాయి. గర్భిణీ మరియు పాలిచ్చే తల్లులకు ప్రసవానికి ముందు మరియు తరువాత తగినంత విశ్రాంతి తీసుకోవడానికి పాక్షిక వేతన పరిహారం అందించండి. సంస్థాగత ప్రసవాలను మరియు సరైన ప్రసవ పూర్వ మరియు ప్రసవానంతర సంరక్షణను ప్రోత్సహించండి. తల్లులు మరియు శిశువులలో మెరుగైన ఆరోగ్యం మరియు పోషకాహార పద్ధతులను ప్రోత్సహించడం. మాతృ మరియు శిశు మరణాలను తగ్గించి ఆరోగ్య ఫలితాలను మెరుగుపరచడం. ఎవరు అర్హులు? PMMVY కింద ప్రయోజనాలను పొందడానికి ఈ క్రింది అర్హత ప్రమాణాలను తీర్చాలి. లబ్ధిదారుడు గర్భిణీ లేదా పాలిచ్చే స్త్రీ అయి ఉండాలి. ఆమెకు పంతొమ్మిది సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయస్సు ఉండాలి. ఈ పథకం మొదటి ప్రత్యక్ష ప్రసవానికి మాత్రమే వర్తిస్తుంది. ఆ మహిళ కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వంలో ఉద్యోగం చేస్తూ ఉండకూడదు లేదా మరే ఇతర చట్టం కింద ప్రసూతి ప్రయోజనాలను పొందుతూ ఉండకూడదు. ఎంత సహాయం అందించబడుతుంది? ఈ పథకం మూడు విడతలుగా మొత్తం ఐదు వేల రూపాయలు ప్రయోజనాన్ని అందిస్తుంది. ఈ క్రింది విధంగా. మొదటి వాయిదా వెయ్యి రూపాయలు అంగన్వాడీ కేంద్రం ఏడబ్ల్యూసి లేదా ఆరోగ్య కేంద్రంలో గర్భధారణను ముందస్తుగా నమోదు చేసుకున్న తర్వాత ఇవ్వబడుతుంది. రెండవ వాయిదా రెండు వేల రూపాయలు గర్భం దాల్చిన ఆరు నెలల తర్వాత మరియు కనీసం ఒక ప్రసూతి పరీక్ష పూర్తయిన తర్వాత చెల్లించబడుతుంది. మూడవ వాయిదా రెండు వేల రూపాయలు ప్రసవం తర్వాత మరియు బిడ్డకు మొదటి మోతాదు రోగనిరోధకత B C G, O P V, D P T, hepatitis B ఇచ్చిన తర్వాత ఇవ్వబడుతుంది. పైన పేర్కొన్న వాటితో పాటు ప్రభుత్వ లేదా గుర్తింపు పొందిన ఆసుపత్రులలో ప్రసవించే తల్లులు జనని సురక్ష యోజన జేఎస్వై కింద వెయ్యి రూపాయలు పొందేందుకు అర్హులు. ఈ విధంగా అర్హత కలిగిన మహిళలు మొత్తం ఆరు వేల రూపాయలు పొందవచ్చు. చెల్లింపు షరతులు మరియు పరిమితులు. ఈ ప్రయోజనం ఒక్కసారి మాత్రమే లభిస్తుంది, అంటే మొదటి బిడ్డకు. గర్భస్రావం లేదా నిర్జీవ జననం జరిగిన సందర్భంలో లబ్ధిదారుడు ఒకటి లేదా రెండు వాయిదాలు పొందినట్లయితే మిగిలిన మొత్తాన్ని తదుపరి అర్హత కలిగిన గర్భధారణ సమయంలో క్లెయిమ్ చేసుకోవచ్చు. లబ్ధిదారుడు మూడు వాయిదాలను అందుకున్నట్లయితే భవిష్యత్తులో గర్భధారణ సమయంలో ఆమె మళ్లీ క్లెయిమ్ చేయలేరు. మూడవ విడత చెల్లింపు కోసం బిడ్డ బతికే ఉండాలి మరియు టీకాలు వేయించుకోవాలి. పీఎంఎంవీవైకి ఎలా దరఖాస్తు చేసుకోవాలి? ఈ పథకంలో నమోదు చేసుకోవడానికి మరియు దరఖాస్తు చేసుకోవడానికి ఈ దశలను అనుసరించండి. మీకు సమీపంలోని అంగన్వాడీ కేంద్రాన్ని లేదా ఆమోదించబడిన ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించండి. నింపిన ఫారం ఒకటి ఏని సమర్పించండి. ఇది కేంద్రంలో అందుబాటులో ఉంటుంది లేదా W C D dot N I C dot I N నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు.
అవసరమైన పత్రాలను జత చేయండి. వాటిలో ఆ స్త్రీ మరియు ఆమె భర్త ఇద్దరి ఆధార్ కార్డులు, గుర్తింపు రుజువు మరియు సంప్రదింపు వివరాలు, తల్లి మరియు పిల్లల రక్షణ ఎంసీపీ కార్డు కాపీ, బ్యాంక్ లేదా పోస్టాఫీస్ పాస్బుక్ కాపీ, స్త్రీ మరియు భర్త ఇద్దరి నుండి వ్రాతపూర్వక సమ్మతి లేఖలు. విజయవంతంగా సమర్పించిన తర్వాత ఒక రసీదు స్లిప్ అందించబడుతుంది. దానిని భవిష్యత్తు సూచన కోసం ఉంచుకోవాలి. వాయిదాలను ఎలా క్లెయిమ్ చేయాలి? మూడు వాయిదాలు వేర్వేరు రూపాల ద్వారా క్లెయిమ్ చేయబడతాయి. మొదటి వాయిదా ఎంసీపీ కార్డ్, గుర్తింపు రుజువులు మరియు బ్యాంక్ ఖాతా వివరాలతో పాటు ఫారం ఒకటి ఏని సమర్పించండి. రెండవ వాయిదా ఆరు నెలల గర్భం తర్వాత ఎంసీపీ కార్డు కాపీ మరియు కనీసం ఒక ప్రసూతి పరీక్ష రుజువుతో ఫారం ఒకటి బిని సమర్పించండి. మూడవ వాయిదా ప్రసవం తర్వాత బిడ్డ జనన ధృవీకరణ పత్రం మరియు రోగనిరోధకత రుజువుతో ఫారం ఒకటి సిని సమర్పించండి. ప్రత్యక్ష ప్రయోజన బదిలీ డీబీటీ కోసం లబ్ధిదారుడి బ్యాంక్ ఖాతా ఆధార్ లింక్ చేయబడి ఉండటం ముఖ్యం. ఖాతా లింకింగ్ కోసం అదనపు ఫారంలు. బ్యాంకు లేదా పోస్టాఫీసు ఖాతా ఇంకా ఆధార్తో లింక్ చేయబడకపోతే ఈ క్రింది ఫారంలను సమర్పించాలి. ఫారం రెండు బి బ్యాంకు ఖాతాను ఆధార్తో లింక్ చేయడానికి. ఫారం రెండు సి పోస్ట్ ఆఫీస్ పొదుపు ఖాతాను ఆధార్తో లింక్ చేయడానికి. పథకం పేరు ప్రధాన మంత్రి మాతృ వందన యోజన PMMVY. ప్రారంభించబడిన తేదీ జనవరి ఒకటి రెండు వేల పదిహేడు. మంత్రిత్వ శాఖ మహిళా మరియు శిశు అభివృద్ధి. ప్రయోజనం మొత్తం ఐదు వేల రూపాయలు, వెయ్యి రూపాయలు ప్లస్ రెండు వేల రూపాయలు ప్లస్ రెండు వేల రూపాయలు. అదనపు ప్రయోజనం జననీ సురక్ష యోజన కింద వెయ్యి రూపాయలు. అర్హత మొదటిసారి తల్లులు అయిన వారు, పంతొమ్మిది ప్లస్ సంవత్సరాల వయస్సు గలవారు, ప్రభుత్వ ఉద్యోగులు కాదు. చెల్లింపు మోడ్ ఆధార్ లింక్ ఖాతాకు direct benefit transfer D B T. Helpline number సున్నా ఒకటి ఒకటి రెండు కోట్ల ముప్పై మూడు లక్షల ఎనభై వేల మూడు వందల ఇరవై తొమ్మిది. ప్రధాన్ మంత్రి మాతృ వందన యోజన. ప్రధాన మంత్రి మాతృ వందన యోజన గర్భిణీ మరియు కొత్త తల్లులకు ఆర్థిక సహాయం మరియు ఆరోగ్య అవగాహనను నిర్ధారించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. సంస్థాగత ప్రసవాలు మరియు పోషకాహార పద్ధతులను ప్రోత్సహించడం ద్వారా ఈ పథకం తల్లి మరియు శిశు మరణాలను తగ్గించడం లక్ష్యంగా పెట్టుకుంది. మీరు అర్హత కలిగిన మహిళ అయితే లేదా అర్హత ఉన్న వ్యక్తిని తెలిస్తే ఈ కీలకమైన పథకం నుండి ప్రయోజనం పొందే అవకాశాన్ని కోల్పోకండి. మరిన్ని వివరాలు లేదా సహాయం కోసం మీ స్థానిక అంగన్వాడీ కేంద్రాన్ని సంప్రదించండి లేదా అధికారిక హెల్ప్లైన్కు కాల్ చేయండి.